ఉగాదికి గద్దర్ అవార్డులను ప్రదానం చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్ సచివాలయంలో డిప్యూటీ సీఎం నేతృత్వంలో గద్దర్ అవార్డుల కమిటీ భేటీ అయ్యింది. ఈ సందర్భంగా అవార్డుల ప్రదానోత్సవానికి ఏర్పాట్లు చేసుకోవాలని కమిటీ సభ్యులు అధికారులకు సూచించారు. సినిమా నిర్మాణంలో హైదరాబాద్ను ప్రపంచ గమ్యస్థానంగా మారుస్తామని భట్టి విక్రమార్క తెలిపారు. అవార్డుల కార్యక్రమాన్ని జాతీయ స్థాయి కార్యక్రమాల తరహాలో నిర్వహిస్తామని డిప్యూటీ సీఎం వెల్లడించారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో చిత్ర పరిశ్రమను నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో అవార్డుల పంపిణీ జరగలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో చిత్ర పరిశ్రమ అభివృద్ధికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో సినిమాల నిర్మాణానికి ప్రోత్సహించేందుకే ప్రతి సంవత్సరం అవార్డులను అందజేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. తెలుగు భాషలో నిర్మించిన ఉత్తమ చిత్రాలను గుర్తించి ప్రశంసిస్తూ అవార్డులు అందజేస్తారు. జాతీయ సమైక్య ఐక్యతను పెంపొందించే సాంస్కృతిక, విద్య, సామాజిక ఔచిత్యం కలిగిన అత్యున్నత సాంకేతిక నైపుణ్యం, మానవతా విలువలతో కూడిన చిత్రాల నిర్మాణాన్ని ప్రోత్సహించాలన్న లక్ష్యంతో అవార్డులు అందజేస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. అవార్డుల కోసం లోగోతో సహా విధి విధానాలు, నియమ నిబంధనలపై కమిటీ చర్చించింది.